హాయ్ ఫ్రెండ్స్, మనకి ఏదైతే అగ్నివీర్కి సంబంధించినటువంటి సికింద్రాబాద్ ఏఆర్ఓ కావచ్చు, అండ్ అదేవిధంగా చెన్నై జెడ్ఆర్ఓ సంబంధించినటువంటి నర్సింగ్ అయినా కావచ్చు, అదేవిధంగా ఉమెన్ ఆర్మీ జీడీకి సంబంధించినటువంటి అడ్మిట్ కార్డ్స్ అయితే రిలీజ్ అయిపోయాయి. ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి ఎస్టర్డే నేను ఒకటి చెప్పడం జరిగింది. సేమ్ అదే వీడియో చూసి అయితే మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. జాయిన్ ఇండియన్ ఆర్మీ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీరు అక్కడ అగ్నిపథ్ అని ఉంటుంది, అక్కడికి వెళ్ళి లాగిన్ పైన క్లిక్ చేసిన తర్వాత అక్కడ మీ యొక్క రిజిస్టర్ చేసుకున్నటువంటి mail ID and password enter చేసి క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు అయితే లాగిన్ అయిపోతుంది. అక్కడ వెళ్ళాక మీరైతే లెఫ్ట్ సైడ్లో మనకి డాష్ బోర్డ్ ఉంటుంది, అక్కడ మనకి ర్యాలీ అడ్మిట్ కార్డు ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి మనం అప్లికేషన్ చేసినటువంటి మనం ఏదైతే ర్యాలీకి వెళ్ళామో ఎగ్జామినేషన్ క్వాలిఫై అయ్యామో క్వాలిఫై అయిన వాళ్ళకి అక్కడ ప్రింట్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ ప్రింట్ మీద క్లిక్ చేసి మీరైతే అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ప్రొసీజర్ ఉంటుంది. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ర్యాలీకి వెళ్ళేటప్పుడు ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి నేను ఇప్పుడు చెప్తాను. ఫోకస్ చేయండి, కరెక్ట్గా ప్రతిదీ స్టెప్ బై స్టెప్ అయితే నోట్ చేసుకోండి, ఓకేనా? సో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు మన యొక్క అగ్నివీర్ ఆర్మీ జీడీ బుక్ నుంచి చాలా మంది అయితే సెలెక్ట్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ టైం మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ప్రిపేర్ అవుతున్నట్లయితే ఖచ్చితంగా ఈ ఒక్క బుక్ అనేది రిఫర్ చేయండి. ఖచ్చితంగా 100% ఇక్కడ నుంచి మీకు చాలా క్వశ్చన్స్ అయితే వస్తుంటాయి. మనకి బుక్ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఇంకెందుకు కలిసి లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's begin our episode. డిసెంబర్లో మనకి తెలంగాణ వాళ్ళకి సంబంధించినటువంటి అంటే సికింద్రాబాద్ ఏఆర్ఓ కావచ్చు, అండ్ అదేవిధంగా ఏదైతే చెన్నై జెడ్ఆర్ఓ సంబంధించినటువంటి ఆర్మీ నర్సింగ్ అసిస్టెంట్ కావచ్చు, ఉమెన్ మిలిటరీ సంబంధించినటువంటిది అగ్నివీర్ ఆర్మీ జీడైనా కావచ్చు. సో వీటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేది ఏమేమి తీసుకెళ్లాలనేది చాలా మంది కూడా డౌట్ ఉంది. ఇప్పుడు నేను చెప్పేది స్టెప్ బై స్టెప్ అయితే మీరైతే నోట్ చేసుకొని పెట్టుకోండి. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి తీసుకెళ్ళిపోతే మీరు చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తారు. కొన్నిసార్లు ఏంటంటే మనకి రిక్రూట్మెంట్స్ అనేది టైం ఇస్తారు, కొన్నిసార్లు మనకి ఇచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది నోట్ చేసుకోండి. ఫస్ట్ థింగ్, మీ యొక్క అడ్మిట్ కార్డ్ అయితే తీసుకోండి, ప్రింట్ అనేది, దాన్ని ఎటువంటి ఫోల్డ్ అయితే చేయకండి, దాని మీద బార్ కోడ్ ఉంటుంది కాబట్టి. అండ్ నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి మీరు ఆధార్ కార్డ్ అయితే తీసుకెళ్ళాలి. దీన్ని నేటి పరిస్థితుల్లో మనం ఏంటంటే అప్డేటెడ్ తీసుకెళ్ళాలి. మన 10th మెమోలో name, father name, date of birth ఎలా ఉంటుందో యాజ్ it is అలానే ఉండాలి. అలా లేకపోతే మీరు కరెక్షన్ చేయించుకోండి. తర్వాత మనం 10th original మేము అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అండ్ మీరు ఒకవేళ హయ్యర్ క్వాలిఫికేషన్ తోటి, I mean clerk కానీ ఇట్లాంటిది ఏదైనా పెట్టినట్లయితే, టెక్నికల్ కానీ ఇట్లాంటి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో అప్లై చేస్తే ఇది మీరు ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. మీరు ఐటీఐతో చేస్తే 10th place ITI కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అండ్ దీంతో పాటుగా మనం అఫిడవిట్ అయితే తీసుకెళ్ళాలి. అఫిడవిట్ ఫార్మేట్ ఎలా ఉంటుంది అనేది నేను టెలిగ్రామ్ లో పోస్ట్ చేస్తాను, మీరు రెగ్యులర్గా అక్కడ చూడండి. మన ufjus.com website లో కూడా నేను పెట్టడానికి ట్రై చేస్తాను, అక్కడ మీరు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది పెట్టిన తర్వాత కూడా నేను ఒకసారి ఇన్ఫార్మ్ చేస్తాను, రెగ్యులర్గా ఫాలో అవుతే తెలుస్తుంది. అండ్ ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి అన్మ్యారీడ్ సర్టిఫికేట్ ఉంటుంది, ఇది ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పుడు జరిగేటువంటి అన్ని రిక్రూట్మెంట్స్ లో మనకి అన్మ్యారీడ్ సర్టిఫికేట్ లేకపోతే తీసేస్తున్నారు కాబట్టి అది తీసుకెళ్ళాలి. తెలంగాణ వాళ్ళందరికీ కూడా రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే ఇస్తున్నారు కాబట్టి రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళాలి. ఇది మీరు మండల ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఫార్మేట్ ఉంటుంది. సేమ్ క్యాస్ట్ ఎలా అయితే తీసుకుంటామో రెసిడెన్స్ కూడా అలానే తీసుకుంటాం. ఇది తీసుకునేటప్పుడు మినిమం మనం ఒక 10 years పెట్టే విధంగా చూసుకోండి. అండ్ ప్రతి ఒక్కరు కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, క్యాస్ట్ తీసుకెళ్ళాలి. ఓసీ వాళ్ళకి క్యాస్ట్ ఉండదు కాబట్టి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ అదేవిధంగా ఏదైతే మీరు ఓబీసీ క్యాండిడేట్స్ అయితేనేమో బీసీ క్యాండిడేట్స్ అయితే ఓబీసీ సర్టిఫికేట్ ఇస్తారు, అది కూడా తీసుకెళ్ళడానికి ప్రయత్నించండి. అదేవిధంగా మనకి పాస్పోర్ట్స్ అయితే మినిమం 20 అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయిపోతే తక్కువనే పడితే, మనం ఒకవేళ మెడికల్ పరంగా రీమెడికల్ వచ్చేసి మనకు కొంచెం ఎక్కువ పడతాయి అన్నట్టు. దీంతో పాటుగా మనకు వచ్చేసి ఏంటంటే సర్పంచ్ క్యారెక్టర్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది అన్నట్టు. ఈ క్యారెక్టర్ సర్టిఫికేట్ కూడా మీరు రెడీ అయితే చేసుకోండి. దీంతో పాటు పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కూడా కావాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఏంటంటే మన యొక్క మండల ఆఫీసులలో ఏమైతే మన పోలీస్ స్టేషన్ ఉంటుంది కదా, దీనికి సంబంధించిన దాంట్లో ఇస్తారు అన్నట్టు. మీకు ఏంటంటే ఇంకోటి మీ సేవకి వెళ్తే అక్కడ డీడీ కట్టేస్తే మీకు అక్కడ నుంచి కూడా అయితే మీకు ఇది ఇస్తారు. అండ్ ఇది మనం రన్నింగ్ కొట్టిన తర్వాత మనకు అడుగుతారు. ఈ మధ్య ఏంటంటే కొంచెం రిక్రూట్మెంట్ ర్యాలీలు డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ పరంగా స్ట్రిక్ట్ గా చేయాలంటే మాత్రం దీనిపైన ఫోకస్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు త్వరగా తీసుకునే ప్రయత్నం చేయండి. మాక్సిమం దీనిపైన ఫోకస్ చేయరు కానీ మీరు తీసుకొని ఉంటే బెటర్ అన్నట్టు. దాంతోపాటుగా రిలీజియన్ సర్టిఫికేట్ అడుగుతున్నారు. ఇది రిలీజియన్ సర్టిఫికేట్ లేకపోతే last time before last time మనకి దీంట్లో రిజెక్ట్ చేశారు. సూర్యాపేటలో ర్యాలీ జరిగినప్పుడు రిజెక్ట్ చేశారు అన్నట్టు. మన ఖమ్మంలో జరిగినప్పుడు వంటిది అయితే ఏమైతే రిజెక్ట్ ఏం చేయలేదు. కాబట్టి మీరు మాక్సిమం వీలైనంత వరకు ఇది కూడా తీసుకెళ్ళడానికి ప్రయత్నం అయితే చేయండి. అండ్ రిలీజియన్ సర్టిఫికేట్ అనేది మనము రన్నింగ్ కొట్టిన తర్వాత మళ్ళీ కూడా మనకు కొంచెం టైం అయితే ఇస్తారు రెగ్యులర్గా, కానీ దీనికి ఇస్తారో ఇవ్వలేదు మనం ముందే చెప్పలేము కాబట్టి అది కూడా తీసేసుకొని పెట్టుకోండి. రిలీజియన్ సర్టిఫికేట్ అంత త్వరగా అయితే ఇవ్వరు, ఓకేనా. అంటే if in case మన యొక్క క్యాస్ట్లో నువ్వు హిందూనా ముస్లిమా ఇట్లా మెన్షన్ చేయకపోతే రిలీజియన్ సర్టిఫికేట్ కావాలంటారు. కానీ రిలీజియన్ సర్టిఫికేట్ అనేది కూడా మీరు ఫార్మేట్ అనేది తీసుకునే ప్రయత్నం చేయండి. ముందుగానే చెప్తున్నాను, ఎందుకంటే సేఫ్టీ కోసం అన్నట్టు. ఈవెన్ మన రన్నింగ్ కొడతామని కాన్ఫిడెంట్ ఉంటే 100% తీసుకోవాల్సిందే ఇంకా మనం, ఎందుకంటే తర్వాత మనం ప్రాబ్లం అయితే ఫేస్ చేయకూడదు. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా అయితే మీరు ఖచ్చితంగా అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఈ ఫార్మేట్స్ ఏదైతే ఉంటాయో నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తుంటాను. టెలిగ్రామ్కి వెళ్ళి మీరు UFJ channel అని సెర్చ్ చేసిన వస్తుంది. అండ్ ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. మీకు దీనికి సంబంధించినటువంటి ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ కూడా ఇన్స్టాగ్రామ్లో కూడా తెలుసుకుంటారు. రెగ్యులర్గా అప్డేట్స్ కూడా అయితే వస్తుంటాయి అన్నట్టు. Okay, thank you friends, thank for watching. And further updates కోసం రెగ్యులర్గా డైలీ ఫాలో అవుతుండండి. Okay, all the best.